ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అంటే ఇక్కడ ఉన్నటువంటి దౌర్జన్యాలు వీటినన్నింటినీ ఉద్దేశం చేసుకొని చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం రెండు సార్లు ఇక్కడ కొత్తపేటలోనే పెట్టడం జరిగింది. మొన్న వచ్చినప్పుడు ఒక కార్యక్రమం పెట్టాం, అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఒక కార్యక్రమం పెట్టాం. రెండు పెట్టి నేను అండగా ఉన్నాననే భరోసా చంద్రబాబు నాయుడు గారి చేత కొత్తపేట వాసులకి ఇప్పించడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పాత బస్తీలో అల్లర్లని తొక్కేశాడు, పెద్ద పెద్ద నక్సలైట్లని తొక్కేశారు, ఉక్కు పాదం మోపి అణిచివేశాడు, పెద్ద పెద్ద ఫ్యాక్షన్ లీడర్లను కూడా ఏ విధంగా చేశాడో మనకందరం చూసాం. అయితే ఆయన ఎప్పుడూ మంచిగా ఆలోచిస్తాడు కాబట్టి ఈ కుప్పంలో ఈరోజు కుప్పి గంతులు వేస్తున్న ప్రతి పిల్ల రౌడీ ఈరోజు వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. ఏ రోజు ఆయన ముప్పై ఐదు సంవత్సరాల్లో ఆయన తలుచుకోనుంటే ఇక్కడ ప్రతిపక్షం అనేది మిగిలి ఉండేదా? ముప్పై ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఒక్కసారి కన్నెర్ర చేసి ఉంటే ఇక్కడ ఎవరైనా ఒక్కరైనా మనకి ప్రతిపక్షంలో ఇటువంటి పరిస్థితి చేసేది ఉండేదా? లేదు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇక్కడ కుప్పంలో కొన్ని కోతులు కుప్పి గంతులు వేస్తున్నాయి. వాటి తోకలు కత్తిరించి ఖచ్చితంగా తీసుకెళ్లి జైల్లో పెట్టేటటువంటి పరిస్థితి రేపు అధికారంలోకి రాగానే తీస్తాం. ఆ ఆపరేషన్ అనేది ఫస్ట్ కొత్తపేట నుంచే మొదలవుతుంది. పిఎస్ఎం సార్ చెప్పారు ఇందాక మృగాలు ఉన్నాయని. మృగాలని వేటాడే మొనగాడు చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా డౌట్ లేదు. ఈసారి వేట ఆట ఎలా ఉంటుందో కుప్పం నియోజకవర్గంలో ప్రతిపక్షం వాళ్ళకి చూపించబోతున్నాం. ఇంకా యాభై రోజుల్లో ఇంకా యాభై రోజుల్లో ప్రశాంతమైన కొత్తపేటని నిర్మించడానికి, లేకపోతే ప్రశాంతమైన వాతావరణం తీసుకురావడానికి కావాల్సినటువంటి ఆపరేషన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచే ప్రారంభ ప్రారంభిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయికి ఆలోచిస్తే అవసరమైతే రెండు మూడు ఎన్కౌంటర్లు చేసైనా సరే కుప్పం నియోజకవర్గాన్ని కుప్పం నియోజకవర్గాన్ని ప్రశాంతమైన కుప్పం కింద మళ్ళీ మారుస్తానని చెప్పనేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయనకు మించి నారా లోకేష్ గారు ఇక్కడ పూర్తి స్థాయి ప్రక్షాళన అనేది నేను రేపు చేస్తాను రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పాడు. ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే వస్తే ఆయన ముందొచ్చి ఆయన ప్రారంభించాల్సిన అన్నా క్యాంటీన్ కూడా ధ్వంసం చేసేంత ధైర్యం ఇక్కడ వచ్చిందంటే అది ఈసారి సహించే.